చదువుతున్న పాఠశాలలో కనీస మౌలిక వసతులైన తాగునీరు, మరుగుదొడ్ల సదుపాయాలు లేవంటూ కడప జిల్లా మైదుకూరులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాడు నేడు పథకంలో కోట్ల రూపాయల నిధులు కేటాయించినప్పటికీ కూడా విద్యార్థులకు తాగునీటి సౌకర్యం, మరుగుదొడ్ల సౌకర్యం లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
జిందాబాద్ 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 జిందాబాద్
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పిల్లల్ని మీరు బయట పంపాకండి, ఈడ కనీస వసతులను మీరు కల్పించండి అని మేము అడుగుతా ఉన్నాం. కనీస వసతులు కూడా కల్పించకుంటే ఏంటి సార్ ఇది? లోపల తాగడానికి నీరు లేదు మాకు. నేను కూడా స్కూల్లో చదువుకున్నా, లోపల తాగడానికి నీరు లేదు. దీన్ని పంపించండి అంటే మీరు మేము బయటికి పంపేము. సరే మీరైనా పరిష్కరించండి, మేము బయటికి పోములే, మీరే పరిష్కరించండి.
నా పేరు ఈ వెంకట ప్రసాద్. నేను ఇంగ్లీష్ మీడియం ఏ సెక్షన్లో చదువుతున్నా. మాకు మౌలిక వసతులు కల్పించాలని ఎంఆర్ఓకు లెటర్ ఇచ్చాం. ఇప్పుడే కాదు, నైన్త్లో మేము చదివే నైన్త్లో నవంబర్లో పెంకులు ఊడి ఒక అమ్మాయికి, మా క్లాస్ అమ్మాయికి పడింటే అప్పుడు లెటర్ ఇచ్చాం. అంతవరకు ఈ ఇది సంవత్సరం అవుతుంది, ఇంతవరకు అది పట్టించుకోలే. నిన్న మొన్న వారం తర్వాత మేము లెటర్ ఇస్తే పైన ఏంటో పెంకులు తీపిచ్చి ఇసుక తోలిచ్చినారు, ఇసుక తోలిచ్చినారు సార్, ఇసుక తోలిచ్చేసినారు. స్కూల్లో మాకు వాటర్ కోసం పోతా అంటే వాళ్ళు లేవు. చిన్నగా అంటే ఒక బాటిల్ నిండడానికి రెండు నిమిషాలు సేపు పడుతుంది, అంత చిన్నగా వస్తున్నాయి వాటర్. బాత్రూమ్ల దగ్గరికి పోతా అంటే మాతో పాటు మా సార్లు కూడా మా సార్లు కూడా మా పక్కన వచ్చి పోసుకున్నారు. మాకు ఆ కర్మ వద్దు, మేము పోరాడాలని తెలుసుకునే వల్ల మేము పోరాడుతున్నాం.
సార్, నా పేరు పసల చరణ్ కుమార్. నేను zphs చదువుతున్నాను, టెన్త్ ఎంఏ సెక్షన్. సార్, మాకైతే గిన ఒకటి తరగతి గదులు బాగాలేవు, బాత్రూమ్స్ లేవు, ఏంది లైబ్రరీ లేదు, ఇలాంటివన్నీ చాలా వసతులు ఉన్నాయి సార్. ఇవన్నీ మాకైతే కల్పించడం లేదు. హెడ్ మాస్టర్ కానీ ఇన్ఛార్జ్ కానీ ఎవరి వరకు ఇప్పటి వరకు మాకు కనిపించలేదు. మాకైతే ఇవన్నీ కావాలని మేమైతే కోరుకుంటున్నాం. ప్లాంట్ దగ్గరికి వెళ్తే గిన మా దగ్గర ఏం లేవు, నీళ్ళు లేవు, ఏం లేవు, మా రావడం లేదు అని పంపించేసారు సార్ వెనక్కి.
ఇక్కడ నుండి హెచ్ఎం హెచ్ఎం ఎవరైతే ఉన్నారో, హెచ్ఎం లేకపోతే ఇన్ఛార్జ్ హెచ్ఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుగుతా ఉన్నాం, సార్ కనీసం మౌలిక వసతులు లేకుండా పాఠాలు ఏ విధంగా అయితే మీరు చెప్తారు, అలాగే ఇదే పాఠశాలలో మీ ఉన్నటువంటి మీకున్నటువంటి బంధువులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉంటే మీరు ఇదే పరిస్థితిని ఇక్కడ తెస్తారా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ ధర్నాలో కూర్చున్నటువంటి పిల్లలు అడుగుతా ఉన్నారు, సార్ మాకు తాగడానికి నీళ్లు లేవు, కనీసం మరుగుదొడ్లు లేవు. దాదాపు వెయ్యి పై చిలుకు బాలుర్లు ఈ పాఠశాలలో చదువుకుంటా ఉన్నారు, కానీ బాలుర్లకు ఏమాత్రం ఒక్క మరుగుదొడ్డి కూడా లేదు. బస్ స్టాప్లోకి పోవాలి, లేకుంటే ఇంకా ఎక్కడైనా బయట కంప చెట్లకో ఏడుకో చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఒకే ఒక్క వాటర్ ప్లాంట్ సంబంధించినటువంటి తాగడానికి ఒకే ఒక్క కుళాయి ఉంది. అదే కుళాయిలో దాదాపు వెయ్యి మంది పిల్లలు ఎలా తాగుతారు సార్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏమి ఇది ఒక ఇండ్లు కాదు, లేకుంటే ఇంకా ఒక ఆఫీసు కాదు, ఇది పాఠశాల. పాఠశాల అంటే గుడితో సమానం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి సార్. ఇక్కడికి వేల మంది విద్యార్థులు చదువుకోవడానికి వస్తూ ఉంటారు. వేల మంది విద్యార్థులు ఒక్క కుళాయితో నీళ్లు తాగగలరా అని మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనికి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి aisf గా డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్.